అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణుల దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వైశాఖ శుక్రవారం నాడు ఏం పనులు చేయాలి అంటే అసలు పూజ ఎలా చేయాలి, పూజ కంటే ముందు కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా లక్ష్మీదేవిని మన ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోకుండా ఆపచ్చు. అవేంటో మనం ఈ వీడియోలో చూసేద్దాం. శుక్రవారం పూట శ్రీ మహాలక్ష్మీదేవిని ఉపాసన చేస్తే ధన సమృద్ధి కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి, సంపదలతో తులతూగాలి అనుకునేవారు శుక్రవారం పూట అష్టైశ్వర్యాలు ప్రసాదించే లక్ష్మీదేవిని పూజించడం చేయాలి. ఇంకా ఇంట్లో పసుపు, సాల్టు అయిపోయాయి అన్న మాట వినపడకూడదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ కూడా అయిపోయాయి అనకూడదు. ఏమనాలి? నిండుకున్నాయి అనాలి. లేకపోతే పసుపును కొనాలి, ఉప్పును తెచ్చుకోవాలి అలా చెప్పుకోవచ్చు. అంతేగాని అయిపోయాయి అన్న మాట పొరపాటున కూడా పలకూడదు. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం, పసుపు కూడా అంతే. ఉప్పు పసుపు అయిపోయేంత వరకు కూడా ఉపయోగించకూడదు. అడుక్కెళ్ళిపోయేదాకా అదే గీకి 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 వేయకూడదు. అవి అయిపోయే లోపే మళ్ళీ తెచ్చి పెట్టేసుకోవాలి ఇంట్లో. అలాగే ఇంట్లో అన్నం వండేందుకు ముందు బియ్యాన్ని కొలుస్తాం కదా, బియ్యాన్ని కొలవడానికి ఏదో కొలిచే పాత్ర, అది తవ్వో సోలో గ్లాసో ఏదో ఒకటి అనుకోండి. కానీ ఆ కొలిచే పాత్ర దేంతో అయితే మీరు ప్రతిరోజు అన్నం వండుకోవడానికి బియ్యాన్ని కొలుస్తారో ఆ కొలిచే పాత్ర ఏదైనా సరే దాన్ని ఎప్పటికీ కూడా బోర్లించకూడదు. ఇంట్లో సుఖ సంతోషాలు, సిరి సంపదలు పొందాలి అన్నా, అవి ఎక్కువగా వృద్ధి చెందాలి అన్నా విడిచిన బట్టలను తలుపుకి వేలాడదీయకూడదు. తలుపు వెనకాల హ్యాంగర్స్ పెడతారు. పెట్టి ఆ హ్యాంగర్స్కి విడిచిన ప్యాంటు, షర్ట్లు, లేకపోతే టవల్స్ ఇలాంటివి వేలాడదీస్తూ ఉంటారు. అవి అస్సలు చేయకూడదు. విడిచిన బట్టలను రెండో రోజు మూడో రోజు కూడా ధరించకూడదు. ఒకసారి మనం వేసుకుని విడిచేసామా అవి ఉతికేయాలి తప్పితే, ఉతికాక ధరించాలి తప్పితే పొద్దున్నే కదా వేసుకున్నాను ఇప్పాను కదా అని చెప్పి చాలామంది మగవాళ్ళు ఆ పనులు చేస్తూ ఉంటారు. విడిచిన బట్టలనే మళ్ళీ మళ్ళీ వేసుకోవడం కూడా అది దరిద్రానికి సంకేతం. కాబట్టి విడిచిన బట్టలను మళ్ళీ ఉపయోగించకండి, వేసుకోవద్దు అసలు. ప్రత్యేకించి శుక్రవారం నాడు కనుక విడిచిన దుస్తులు ధరిస్తే దరిద్రం చుట్టుకుంటుందని చెప్పి ఆధ్యాత్మిక పండితులు హెచ్చరిస్తూ ఉన్నారు. శుక్రవారం నాడు సాత్విక ఆహారాన్నే తినాలి, తీసుకోవాలి. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను. శుక్రవారం ఎట్టి పరిస్థితులలోనూ ఉల్లి వెల్లుల్లి కాదు కదా, ఇంకా ఏ రకమైన రాజసిక తామసిక పదార్థాలు తీసుకోకూడదు. పాలని తీసుకోవాలి బాగా, పాలు మాత్రం బాగా ఎక్కువ వినియోగించాలి. అమ్మవారు పాలల్లోంచే కదా వచ్చారు, అందుకని. శుక్రవారం పూట సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి చక్కగా ఇంటి ముందు ముగ్గులేసుకుని అప్పుడు దీపారాధన చేసుకోవాలి. రోజు అయినా సరే, లేకపోతే శుక్రవారం పూట, కనీసం శుక్రవారం పూట రాత్రి పూట అన్నాన్ని శుభ్రంగా ఊడ్చేసి అన్నం పెట్టేసుకోకూడదు. కాస్త అన్నాన్ని వదిలేయాలి. ఆ కాస్త అన్నాన్ని ఒక చిన్న గిన్నెలో పెట్టి వంటింట్లో ఉంచేయాలి. అలా వంటింట్లో ఉంచితే ఉంచితేనే అది సాంప్రదాయం అన్నమాట. అలా చేస్తే పితృదేవతలు ఆ ఇంట్లో అన్నం ఎల్లప్పుడూ ఉండుగాక అంటూ దీవిస్తారట. మన పితృదేవతలు, దేవతలు కూడా. కాబట్టి శుక్రవారం అన్నం అంతా ఊడ్చేయొద్దు. కనీసం శుక్రవారం అన్నం కాస్తైనా మిగిలేలా చూసుకోండి. శుక్రవారం నుదుటిన బొట్టు ధరించే వారికి కలకాలం సౌభాగ్యం నిలిచి ఉంటుంది. అంటే స్టిక్కర్లు పెట్టుకుంటాం కదా, స్టిక్కర్లు మానేసి కనీసం శుక్రవారం అయినా కుంకుమ పెట్టుకుంటే మంచిది. అది కూడా తెల్ల వక్కలతో తయారైన కుంకుమ శుక్రవారం ధరిస్తే మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శుక్రుని యొక్క అనుగ్రహం, శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అది ఎలా చేస్తారంటే తెల్ల వక్కలని నేతిలో వేయించి చూర్ణం చేసి ఆ మిశ్రమానికి కస్తూరి పొడి, కుంకుమ పువ్వు పొడి ఇవి కలిపి చూర్ణం చేసుకుంటూ కుంకుమ సిద్ధమవుతుంది. ఇంకోలా కూడా చేస్తారనుకోండి పసుపుతోటి. సరే, ఇలాంటి కుంకుమను ధరించడం ద్వారా సుగంధభరితమైనటువంటి వాసనతో పాటు శుక్రగ్రహం యొక్క, శుక్రాచార్యుల వారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ధనం వృద్ధి చెందుతుంది. అంతేకాదు, శుక్రవారం పూట తెల్లని వస్త్రాలు ధరించడం, తెల్లని పువ్వులు ఉంటే ఆ పువ్వులతో పూజ చేయడం, ఆ తెల్లని వస్త్రాలు శుక్రునికి మహాలక్ష్మికి కూడా ఇష్టమే. అందుచేత మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తెలుపుని ఎక్కువగా ఉపయోగించండి ఆ శుక్రవారం పూట. అలాగే శుక్రవారం పూట కమలాలతోనూ కలువలతోనూ లక్ష్మీదేవికి అర్చన చేసుకున్నట్లయితే అనుకున్న కోరికలు అనుకున్నట్టుగా నెరవేరుతాయి. పుష్పాలను దానం చేసిన, అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన మంచి ఫలితాలు ఉంటాయి. కస్తూరి ఉంటుంది కదా, కస్తూరిని నీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాను అని అనుకుని ఎవరికైనా స్నేహితులకి అందించిన చాలా మంచి ఫలితం అన్నమాట. శుక్రవారం వర్జ్యం ఉన్న సమయంలో మౌనవ్రతం కనుక పాటిస్తే ఆ ఇంట్లో ఖచ్చితంగా ధన సమృద్ధి కలుగుతుంది అని చెప్పి పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మర్చిపోకుండా శుక్రవారం వర్జ్యం ఉన్నది లేనిది క్యాలెండర్ చూసుకుంటే తెలిసిపోతుంది. ఆ వర్జ్యం ఉన్న సమయంలో ఎంతసేపు ఉంటే అంతసేపు మాత్రమే, రోజంతా కాదు కదా. అందుచేత ఒక్కొక్కసారి రోజుకి రెండు మూడు సార్లు కూడా ఉంటుంది వర్జ్యం. ఆ వర్జ్యం ఉన్న సమయంలో మౌనవ్రతం పాటించండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. కాబట్టి ఈ నియమాలు పాటిస్తూ రేపు శుక్రవారం అమ్మవారి యొక్క కటాక్షాలు సంపూర్ణంగా మీకు మీ కుటుంబం మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.